ఇక్కడ చూడు.
ఈమె నృత్య అకాడమీ శ్రీ శోభానాయుడు నృత్య అకాడమీ త్యాగరాజ సభ. సో ఈ నృత్య బృందం లాలిత్య నృత్య బృందం వీరిచే ఈరోజు మనకు నృత్య కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి వచ్చేసిన లాలిత్య గారికి హృదయపూర్వకంగా అభినందన తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాం.
మీ పేరు ఏం పేరమ్మా?
లాలిత్య.
ఎన్నేళ్ళ నుంచి చదువుకున్నావు? ఎన్నేళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ ఇది?
నాకు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి.
అవునా? ఏది భరతనాట్యమా? లే ఏమేమి వచ్చు భరతనాట్యము?
కూచిపూడి. కూచిపూడి ఒకటి.
ఎక్కడ నేర్చుకున్నారు ఇక్కడ?
శోభా నాయుడు, గీతాలక్ష్మి మేడం.
ఓకే. స్మైల్ ఇవ్వాలి, స్మైల్.
ఎట్టి ముద్దులాంటి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయలే. ఎట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని.
ప్రణమామ్యహం. మూలాధారస్థితం దేవం లంబోదర వరప్రదం చంద్రగర్వ.
ధర్మన్న నువ్వు లోపల. మీడియా మిత్రులకు నమస్కారం. రెవెన్యూ కాలనీ రామాలయం వద్ద స్ఫూర్తి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రెవెన్యూ భక్ రెవెన్యూ కాలనీ భక్తాదులచే ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ సంవత్సరం వినాయక చవితి ఉత్సవం వార్షికోత్సవం జరు జరుపుకుంటున్నాం. ఈ ఐదు రోజులు భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఉదయం సాయంకాలం పూజా కార్యక్రమం, అదేవిధంగా ప్రతిరోజు సాయంకాలం ఒక సాంస్కృతిక కార్యక్రమం. ఈరోజైతే ఒక నృత్య కార్యక్రమం జరుగుతోంది. అదేవిధంగా ఉదయం గణపతి హోమం జరిగింది.
రేపు సాయంకాలం లడ్డు వేలం పాట ఉంటుంది. అదేవిధంగా నృత్య కార్యక్రమాలు ఉంటాయి. చిన్నపిల్లలందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాలనీ వాసులందరూ కూడా ఇక్కడికి వచ్చి భక్తి ప్రపత్తులతో పండుగ వాతావరణం, ప్రతిరోజు ఐదు రోజులు కూడా పండుగ వాతావరణమే ఈ వినాయక చవితి ఉత్సవం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఉత్సవం అనేది ఒక అద్భుతమైన విషయం. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వాతంత్రోద్యమ పోరాటంలో భాగంగా అప్పట్లో పది మంది కలిస్తే అరెస్ట్ చేసి లోపలేసే బ్రిటిష్ వారి నుంచి ఎదుర్కొనడానికి ఊరు ఊరా వాడవాడ దేశమంతా కూడా వినాయక చవితి ఉత్సవాలు జరపాలని ఆయన బాలగంగాధర్ తిలక్ గారు పిలుపునివ్వడం, అదేవిధంగా ఈరోజు మనం ఆ ఉద్యమం స్ఫూర్తిగా నిలబడిన వినాయక చవితి ఉత్సవాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనం ఈ ఉత్సవం జరుపుకోవడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాను. మనందరి విఘ్నాలను మన జీవితంలో మనందరి విఘ్నాలను తొలగించడానికి మన ఇంటికి, మన ఊరికి, మన వాడకు వచ్చిన విఘ్నేశ్వరుణ్ణి నిత్యం పూజించుకుంటూ మన జీవితంలో ఉన్న మన జీవితంలో ఎదురయ్యే విఘ్నాలన్నీ తొలగిపోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ ఇక్కడ ఉత్సవాలు, పూజలు, హోమాలు, కార్యక్రమాలన్నీ జరగడం జరుగుతుంది. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఇటువంటి ఇరవై తొమ్మిదవ సంవత్సరం ఇప్పటికి ఇంకా భవిష్యత్తులో కూడా చాలా మంది చాలా కార్యక్రమాలు చేయాల్సిన ఇది ఉంది ఆ విఘ్నేశ్వరుని కృపా కటాక్షతో. అదేవిధంగా ఒక గొప్ప ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసిన జనరేషన్ పిల్లలందరూ కూడా ఇప్పుడు సక్సెస్ అయ్యారు. తమాషా ఏంటంటే ఇక్కడ ముక్కున్నా, ఇక్కడ పని చేసినా, ఇక్కడ భక్తిగా చేసిన పిల్లలంతా కూడా ఫారిన్లో ఉన్నారు. సో ఈ అబ్బాయి అయితే బ్రిటన్లో ఉన్నాడు ఇప్పుడు. సో ఫస్ట్ జనరేషన్ అంతా కూడా అమెరికాలో ఉంటున్నారు. సో వాళ్ళ పర్సనల్ లైఫ్స్ అన్ని కూడా సెటిల్ అయ్యి వాళ్ళందరి విఘ్నాలు తొలగించి భగవంతుడు మంచి మార్గంలో పెట్టడం అనేది ఆ విఘ్నేశ్వరునికి ఎన్ని దండాలు చెప్పుకున్నా, ఎన్ని చేసినా కూడా కృతజ్ఞతలుగా మేము ఈ వినాయక చవితి ఉత్సవం జరుపుకుంటున్నాం.
ఫస్ట్ ఫస్ట్ జనరేషన్ అంటే వాళ్ళంతా వస్తున్నారా? మీకు కోఆపరేట్ చేస్తున్నారా ఇయర్లీ ఇయర్లీ?
ఇప్పటికీ ఫోన్లలో వస్తారు, కలుస్తారు. అదే పనిగా వినాయక చవితి చేయడానికి ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి కేవలం వినాయక చవితికే వస్తారు. సో వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది అన్నమాట, ఫైనాన్షియల్ కాంట్రిబ్యూషన్. ఇప్పుడు ఇంకోటి ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే ఈ స్ఫూర్తిలో ఇక్కడ జరిపిన దీంట్లో ఎప్పుడు ఎవరిని ఎక్కడ మనం ఖచ్చితంగా డబ్బులు ఇవ్వమని అడగం. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా డబ్బులు ఇస్తే తీసుకుంటాం, లేదంటే వాలంటీర్గా
అంటే వారు భక్ భక్తి శ్రద్ధలతో వాళ్ళు తోచినంత సాయం చేస్తున్నారు.
అంతే, మేముగా ప్రత్యేకంగా ఎవరిని అడగం. సో ముందు సెటిల్ అయిన వాళ్ళంతా కూడా మా కాంట్రిబ్యూషన్ ఇది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పబ్లిక్లో మనం తీసుకోవాలి కాబట్టి ప్రతి ఇంటికి పోయి అడుగుతాం, ఎంత ఇస్తే అంత తీసుకుంటాం, మిగతా అంతా కూడా మా ఎవరైతే సెటిల్ అయ్యారో మీరు అడిగారు మొదట ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు కాంట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది.
మీ పేరేం పేరు?
రవిశేఖర్ రెడ్డి రవిశేఖర్ రెడ్డి.
చేస్తున్నారండి ఈ వినాయకుని సేవలో?
నైంటీ టూ నుంచి అండి, నైన్ ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది కదా. ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు రవాణా సహాయంతో మేము కాలనీలో అప్పుడు మేము ఇంటర్మీడియట్ అలా చదువుతూనే వాళ్ళం. సో అప్పటి నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం.
అవునా? అంటే మీరు బ్రిటన్ నుంచి ఇక్కడ ఫెస్టివల్కే వచ్చినారా? అదే స్పెషల్గా?
ఫెస్టివల్కనే వచ్చాము కలవడానికి, ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటాను.
అవును.
ఫెస్టివల్ కోసం అని చెప్పి ఇక్కడ రవాణా వాళ్ళతో కలిసి ఫెస్టివల్
విదేశాల నుండి కూడా అనంతపురం రెవెన్యూ కాలనీకి వచ్చే భక్తులకు welcome. Yearly yearly వస్తున్నారు.
ఇయర్లీ ఇయర్లీ కాదు, కుదిరినప్పుడల్లా maximum of the people like you know మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ. ఇప్పుడు యాక్చువల్గా అయితే స్కూల్ స్టార్టింగ్ టైం అనమాట. సో అయినా కూడా కొద్దిగా వెయిట్ చేసి ఉండి ఈ మన నిమజ్జనం వరకు ఉండి వెళ్ళే ప్లాన్ చేస్తుంటాం అనమాట. ఈ ఇయర్ నాకు కుదిరింది, నెక్స్ట్ ఇయర్ ఇంకో అబ్బాయి కుదురుతుంది, అలా వస్తుంటాం.
మీ పేరేం మీ పేరేం పేరండి?
నా పేరు గిరిధర్.
గిరిధర. ఓకే గిరిధర్ గారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఇట్లనే మీరు జీవితాంతం ఇట్లనే అందరికీ భక్తులు భక్తుల్ని ఎంకరేజ్ చేసి మా JBN ఛానల్ తరపున మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you thank you thank you.
Thank you thank you.